ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న GK News కు స్వాగతం.
కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్న కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ పేర్లు సమయం కూడా వస్తే చెప్తాం. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ గురించి వెళ్తే మా నియోజకవర్గం నుంచి వెళ్ళిన చాలామంది కూడా ఒక కాలు ఫ్రాక్చర్ అయిందనుకోండి, అది ఆరోగ్యశ్రీలో టోటల్గా క్యూర్ చేయవలసిన బాధ్యత హాస్పిటల్ది, బిల్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి జరుగుతున్నాయి. ఆ ఫ్రాక్చర్ అయిన కాలుకి దానికి ఏదో సాకు చెప్పి అదనంగా యాభై వేలు, అరవై వేలు, లక్ష, లక్షన్నర డిమాండ్ చేసి తీసుకుంటున్నారు. చేత పేదవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి కేసులు నేను ఆల్రెడీ ఒకటి రెండు కేసులు నేను డిఎంఎండ్హెచ్ఓ దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఆయన కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇది ఇంకా ఉధృతంగా కాకినాడ హెడ్ క్వార్టర్లో మటుకి ఆ పేరుకి ఆరోగ్యశ్రీ అని చేస్తూ ఆపరేషన్ థియేటర్లోంచి బయటకు వచ్చి ఇది పక్కదానికి తగిలింది, లేకపోతే ఇంకో జబ్బు ఉంది, ఆరోగ్యశ్రీ దీనికే వస్తుంది, ఈ పక్కదానికి రాదు కాబట్టి ఏం చేయమంటారు, కడుపు కుట్టేయమంటారా, ఆరోగ్యశ్రీ వరకు దాన్ని వదిలేమా అని భయభ్రాంతులు చేసి లక్ష లక్షన్నర దబ్బుతున్నారు. దానికి సాక్షి సాక్షులు మా నియోజకవర్గంలో సింహాద్రిపురంలో ఉన్నారు విట్నెస్లో. ఈ విధంగా కాకినాడలో జరుగుతుంది. ఇది తక్షణం అధికారులు అరికట్టాలని చెప్పి ఆరోగ్యశ్రీ ఏవైతే అవుతున్నాయో, ఎన్నైతే అయినాయో ప్రతి వీక్లోని మానిటర్ చేయాలి పేషెంట్లతో అక్కడ ఉన్న ఆరోగ్యశాల నుంచి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రజల యొక్క ఆరోగ్యం గురించి. ఆ విధంగా జరుగుతుంది. రెండో వర్షం ముఖ్యమంత్రి సహాయ నిధి. మరి ఇక్కడ కొత్తగా పెట్టిన ఒక ప్రైవేట్ హాస్పిటల్ హైవే ఫేస్లో ఉంది. వారు దగ్గరికి వెళ్తే వాళ్ళ వ్యాపారం ఏంటంటే ముఖ్యమంత్రి సహాయ నిధి మెల్ల పెట్టేస్తాం, మీరు ఎవరన్నా కాళ్ళు చేతులు విరిగిపోతే వచ్చేయండి, లేకపోతే ఆపరేషన్ కావాలంటే వచ్చేయండి. ఆ విధంగా ఒక పథకం ప్రకారం ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేస్తున్నారు. ఇది ఏ విధంగా జరుగుతుంది అన్నది అధికారులు ఎంక్వైరీ చేసుకోవాలి. Pithapuram లో జరిగింది, దాన్ని కూడా మేము మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. వాళ్ళ హాస్పిటల్ డాక్టర్ వచ్చి మేము పంపించామండి, పొరపాటు అయిందని అంటున్నారు. అంటే నేను ఏమంటున్నానంటే ముఖ్యమంత్రి సహాయ నిధి అన్నది ప్రతి పేదవాడికి అందుద్ది. కలెక్టర్ని కలవచ్చు, కలెక్టర్ గారు ఇస్తారు. అలాగే ముఖ్యమంత్రి గారి గ్రీవెన్స్ ఉంది, అక్కడ కలవచ్చు, అక్కడ ఇస్తారు. ఇక్కడ జనసేన పార్టీ అవనండి, తెలుగుదేశం పార్టీ అవనండి, బీజేపీ పార్టీ అవనండి, కూటమిలో ఎవరి దగ్గరికన్నా వీళ్ళు ఇస్తారు. వీళ్ళు హాస్పిటల్ నుంచి బల్క్గా ఎక్కడికి పంపుతున్నారు? బల్క్గా చేయాల్సిన పని ఏంటి? హాస్పిటల్లో డాక్టర్ అన్నది హాస్పిటల్లో పేషెంట్కి వైద్యం చేయాలి. అతనికి ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధం ఏంటి? అంటే అల్టిమేట్గా ఆలోచనతో ప్రభుత్వం మీద అధికంగా నిధులు భారం పడే విధంగా ఈ హాస్పిటల్ తయారవుతున్నాయి. ముఖ్యమంత్రి సహాయ నిధి అన్నది ఈ రాష్ట్రంలో ఏ పేదవాడికి ఇబ్బంది వచ్చినా సహాయ నిధి ఇవ్వడం జరుగుతుంది. అదే చంద్రబాబు నాయుడు గారు నేను పెద్ద కొడుకుగా ఇస్తానని చెప్పారు. దానికి ప్లాట్ఫారమ్స్ సీఎం గారి గ్రీవెన్సెల్, అలాగే పార్టీ గ్రీవెన్సెల్స్, అలాగే Janasena grievances, Telugu Desam grievances, B J P grievances. అదే కాకుండా ప్రతి సోమవారం కలెక్టర్ గారి దగ్గర ఉండే గ్రీవెన్సెల్స్, ఇక్కడ పాడా కమిషనర్ ఆఫీస్ దగ్గర ఉండే గ్రీవెన్సెల్స్, వీటి ద్వారా కూడా వెళ్తాయి. అంటే ఒక హాస్పిటల్, ఒక ప్రైవేట్ హాస్పిటల్ అయి ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఒక పక్క ఆరోగ్యశ్రీలో ప్రజల నుంచి పిండేస్తున్నారు. ఇవన్నీ ఎప్పుడు అలవాటైనాయి? ఇవన్నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటి నుంచి ఈ అలవాట్లన్నీ కూడా వైసీపీ పాలనలో ఉన్నాయి. ఇవి కంటిన్యూ అవుతున్నాయి, ఇవి బయట పడుతున్నాయి ఒకటి ఒకటి. అంటే చాలా బాధగా ఉంది. ఒక ఆరోగ్యశ్రీ చేసుకునే పేదవాడు ఆరోగ్యశ్రీ ఎందుకు వెళ్తాడండి? ఇలా చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా అన్ని రకాల జబ్బులకి మ్యాక్సిమం మరి ఈరోజు ఆరోగ్యశ్రీ ఉంది, బాగా వైద్యం జరుగుతుందని వెళ్తున్నారు. ఇది వరకు ఉన్న పద్ధతి ప్రకారం, లూటీ చేసుకునే పద్ధతి ప్రకారం వైసీపీ ప్రభుత్వంలో ఈవేళ మళ్ళీ వాళ్ళ దగ్గర అదనంగా లూటీ చేస్తూ ఉన్నారు. అంచేత కాకినాడలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ మీద దృష్టి పెట్టి అధికారులు వీటి మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ఆ ఎవిడెన్స్ కూడా మీకు అవసరం అయితే అధికారులకు నేను కూడా ఇస్తానని మరొకసారి తెలియజేస్తూ, ఇటు ముఖ్యమంత్రి సహాయ నిధి Pithapuram లో జరిగే విధానం తెలియజేశాను, అదేవిధంగా ఆరోగ్యశ్రీ జరిగే విధానం తెలియజేశాను. ఈ రెండు విధానాలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోంచి నడుస్తూ ఉన్నాయి. ఈ కంటిన్యూ అయిపోతున్నాయి ఈ అలవాట్లు. ఈ అలవాట్లు అరికట్టే విధంగా హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. దీని మీద కలెక్టర్ గారు, మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించిన అధికారులు అందరూ కూడా స్పందించి ఆ కనెక్టెడ్ ఎక్కడైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు వాటిని దర్శించి ఇన్స్పెక్షన్ చేసి చర్యలు తీసుకుని ప్రభుత్వం ఇచ్చే నిధులు ఏదైతే ఉన్నాయో సక్రమ మార్గంలో పేదవాడికి వెళ్ళే విధంగా, పేదవాడి జేబులోంచి రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళే విధంగా మనం చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన నుంచి మరి అలవాట్లు ఏదైతే హాస్పిటల్కి ఉన్నాయో, ముఖ్యంగా అచ్చంపేట జంక్షన్లో ఉన్న ఒక హాస్పిటల్, వీటిలన్నింటినీ కూడా ఆ వ్యాధి నుంచి ఆ వ్యసనం నుంచి అరికట్టి ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యశ్రీ లాగా వెళ్ళాలి, రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన అంబులెన్స్లో ఇంటికి రావాలి, అదే పద్ధతి వెళ్ళే విధంగా అధికారులు డేగ కన్నుతో పరిశీలించి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇటు ముఖ్యమంత్రి సహాయ నిధి Pithapuram నికి సంబంధించి, అటు ఆరోగ్యశ్రీలో కాకినాడకి సంబంధించి డేగ కన్నుతో ఇన్స్పెక్షన్ చేసి చర్యలు తీసుకుని సక్రమ మార్గంలో పెట్టాలి, సక్రమ మార్గంలో వెళ్ళిన హాస్పిటల్ను మూసివేయాలి. జగన్మోహన్ రెడ్డి ఉన్న దగ్గర నుంచి అలవాట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇంకా అవి మానలేని వాళ్ళు, అంచేత తక్షణం వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆరోగ్యశ్రీ వర్తించిన కాదు, ఆరోగ్యశ్రీ వర్తించి నీ కడుపులో నొప్పి వచ్చిందండి, ఆరోగ్యశ్రీలో ఉంది అపెండిసైట్, కడుపు పోతున్నారు, పక్కన ఏం చెప్తున్నారు, పెద్ద పేగులో పుండు ఉందని చెప్తున్నారు. ఏం చేయమంటావని అడుగుతున్నారు భర్తనే. ఏం చేస్తాడు భర్త? చేసేయండి అంటున్నాడు. అంటే ఆరోగ్యశ్రీలో లేదు, ఎలా చేయాలి మరి? ఏం చేయమంటారు? ఓ లక్ష పట్టురా, ఓ యాభై వేలు పట్టురా. మా ఊళ్ళోనే ఉన్నారు అలా డబ్బులు ఇచ్చిన వాళ్ళు. ఇది ముందు నుంచి అలవాటు అయిపోయింది జగన్ పరిపాలన నుంచి, ఇది మళ్ళీ కంటిన్యూ చేసేస్తున్నారు వీళ్ళు. దాన్ని అరికట్టాలని నేను డిమాండ్ చేస్తున్నా.
సీఎంఆర్ఎఫ్ విషయంలో మీ పార్టీ నుంచి ఏమైనా లేదు సార్ ఇక్కడ నుంచి?
మా ఆఫీస్ నుంచి వెళ్ళలేదు,
అలాగే అంటే సీఎంఆర్ఎఫ్ నేరుగా లబ్ధిదారుకి వస్తుంది కదా, హాస్పిటల్ ఎలా అవుతుంది సార్?
అదే ఎంక్వైరీ చేయమంటున్నాం కదా. మేము తెంగరాళ్ళం కాదు కదా. మేము చెప్పేది ఏంటి, ముఖ్యమంత్రి సహాయ నిధి అన్నది ప్రతి పేదవాడికి అవసరమైన పేదవాడికి అందరికి కూడా చెందుద్ది. కలెక్టర్ గ్రీవెన్స్లో ఇవ్వచ్చు, మన Pithapuram లో పాడా గ్రీవెన్స్లో ఇవ్వచ్చు, జనసేన పార్టీ ఆఫీసులో ఇవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఇవ్వచ్చు, బీజేపీ పార్టీ ఆఫీసులో ఇవ్వచ్చు. అక్కడ పార్టీని కూడా చూడం. వైసీపీ వాళ్ళ ఆరోగ్యం బాగోపోయినా ఇక్కడ ఉన్న రావచ్చు, వాళ్ళకి పార్టీ ఆఫీసు రావడానికి ఇబ్బంది అంటే గ్రీవెన్స్ కన్నా వెళ్ళొచ్చు. ఇక్కడ ఎలా జరుగుతుంది అన్నది ప్రశ్న.
ముందు నుంచి అలవాటు పడి ఉన్నారు. ఏ విధంగా వెళ్తుంది? దానికి సంబంధిత విట్నెస్లు ఉన్నాయి కదా.
అంటే ప్రభుత్వం వైఫల్యం అంటారా?
గవర్నమెంట్ పర్ఫెక్ట్గా చేస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి టైం నుంచి ఏ విధంగా చీకటి వ్యాపారాలు నడుస్తున్నాయో వాటిని బయట పెట్టమని మనం డిమాండ్ చేస్తున్నాం.
అంటే మొదటిసారి గుర్తించింది ఇప్పుడైనా సార్, ముందుసారి ఏదో గుర్తించారని చెప్పారా మీరు? కలెక్టర్ గారు పై అధికారులకు కానీ గతంలో చెప్పారా?
ఆరోగ్యశ్రీ గుర్తించి నేను ఇచ్చాను. ఇది నిన్నే వచ్చింది. వాళ్ళ డాక్టర్లే వచ్చి ఒప్పుకున్నారు ఇక్కడ పది మంది ముందు.
అంటే అధికారులు పై అధికారులు స్పందించట్లేదు అంటారు ఏంటి?
స్పందిస్తారు. ఇప్పుడు తెలియాలి కదా, వాళ్ళకి కూడా చెప్పేవాడు ఉండాలి కదా. ఇప్పుడు వీళ్ళందరూ జగన్ పరిపాలన నుంచి అలవాటు పడ్డారు ఈ స్కీమ్స్ ఇవన్నీ ఇవన్నీ కలిసి దాన్ని కంట్రోల్ చేయాలి కదా. కంట్రోల్ చేయాలంటే ఎవరొకరు మనం కంప్లైంట్ ఇవ్వాలి కదా.